Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట నాకైతే. ఎన్ని లాంగ్ వీడియోస్ పెట్టినో ఏమో తెలియదులే కానీ వ్యూస్ రావట్లే, లైక్స్ రావట్లే, ఏం లేదనమాట. ప్రతి ఒక్క వీడియోలో నేనైతే ఇట్లనే చెప్తున్నా. కొంచెం నాలాంటి వాళ్ళకి, ఇంట్లో ఉండి వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి. మరీ ఏం మమ్మల్ని పెద్ద ఫేమస్ చేసి వైరల్ చేయడం అవన్నీ అవసరం లేదండి మాకైతే. జస్ట్ కొన్ని వ్యూస్ కొంచెం ఒక వన్ కే వెళ్ళినా కూడా పర్లేదు. లాంగ్ వీడియోస్కి ఒక వన్ కే వెళ్తే చాలులే అనిపిస్తుంది అనమాట. ఏదో మిమ్మల్ని పెద్ద పెద్ద వాళ్ళలాగా చేయమని అయితే అడగట్లేదు నేను. చూసిన ప్రతి ఒక్కలైనా కనీసం ఒక సిక్స్టీ మెంబర్ చూసినా కనీసం ఒక సిక్స్టీ లైక్స్ ఇచ్చినా కూడా కొంచెం పర్లేదు అట్లా అనమాట. అట్లా అడుగుతున్నా. ఏదో పెద్ద మా వీడియోలను వైరల్ చేయమని అయితే నేనైతే ఏం చెప్పట్లేదు. నేను యూట్యూబ్ ఛానల్ నడుపుకోవాలంటే వ్యూస్ అనేవి వస్తే నేను నడుపుకోగలుగుతా కదా, అందుకనేసి ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట మిమ్మల్ని. చూసిన ప్రతి ఒక్కరిని అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అనేసి కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఏంటంటే సండే రోజు అనమాట. సండే రోజు ఈవినింగ్ వ్లాగు. సండే స్పెషల్ మీరేం తెచ్చుకున్నారు? నాకైతే పెద్ద స్పెషల్ ఏం లేదనమాట సండే అంటే. ఎందుకంటే మా వాళ్ళు ఎవరు ఉండరు, సండేనే కదా మా బిజినెస్ రన్ అయ్యేది. ఇంటి దగ్గర అయితే ఎవరు ఉండరు అనమాట, మేము పిల్లలమే ఉంటాము. చికెన్ షాప్ అంటే మంచిగా నీడకుండి చేసుకోవచ్చు అది ఇది అనేసి అనుకుంటూ ఉంటారు బయట. అదంతా ఏం లేదండి. వాళ్ళు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు. ఎప్పుడు పడుకుంటారో తెలియదు, ఎప్పుడు వెళ్తారో తెలియదు షాప్ దగ్గరికి. కోళ్ళు వచ్చినప్పుడు కోళ్ళు వేయించుకోవడానికి వెళ్ళాలి. ఎంత ఇబ్బంది ఉంటుందో చికెన్ షాప్లో కూడా. ఏంటంటే నీడకి ఉండగలుగుతారనే తప్ప అంతేగాని ఇంకా అందులో ఏం లేదనమాట. చాలా అంటే చాలా కష్టం. ఏదైనా కష్టపడితేనే కదండి ఫలితం వచ్చేది. అట్లా మా వాళ్ళు అట్లా కష్టపడుతున్నారనమాట. అందుకే సండే పెద్ద స్పెషల్ ఏం లేదు మాకు. చికెన్ పంపితే చికెన్ వండుతా. ఈరోజు అయితే ఏంటంటే మటన్ లివర్ పంపిండు అనమాట, తీసుకొచ్చిండు మా హస్బెండ్ అయితే. ఆ లివరే కొంచెం ఉంటే ఇక అది ఫ్రై చేస్తున్నాను. అంటే అందుకే అంత పెద్ద స్పెషల్ ఏం లేదనమాట. ఏ సండే అయినా నాకు ఏమంత స్పెషల్ అని అయితే అస్సలు అనిపించదు. ఎందుకంటే మేము వీక్లీకి ఒక ఫైవ్ ఫోర్ టైమ్స్ తింటాం కాబట్టి చికెను. మటన్ మీద కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. చేపలు అయితే అసలు దగ్గరికి కూడా రానియమన్నమాట మేము. తింటే చికెనే తింటాం ఎక్కువ, లేకపోతే మటను. ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అంతే, మామయ్య మటన్ కూడా తీసుకొస్తాడనమాట. చేపలు అయితే మేమైతే ఎక్కువ తినము, వెజిటేబుల్స్ తింటాం అంతేగాని ఇంకా మటన్ చేపలు అనే కాడికైతే అస్సలు వెళ్ళమన్నమాట మేము. చికెన్ తింటాం. అందుకే మాకు పెద్ద స్పెషల్ ఏమనిపించదు. ఎక్కువ మేము చికెన్ బిర్యానీ అయితే చేసుకుంటాం ఇంట్లో. అప్పుడు మేము స్పెషల్ అనుకుంటాం అనమాట ఇంట్లోనైతే చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు అట్లుంటుంది అనమాట. అంటే సండే అయితే మేము అస్సలు చేసుకోం బిర్యానీలు ఏవైనా. మామూలు డేస్ ఉంటాయి కదా, అప్పుడే మేము ఏదైనా ఉంటే చేసుకుంటాం. కానీ సండే అస్సలు వీలు వీలవ్వదు అనమాట. బిర్యానీలు అయినా ఏమైనా చేసుకోవాలన్నా కూడా సండే వచ్చినా కూడా, మళ్ళీ ఏమైనా ఫంక్షన్స్ వచ్చినా కూడా సండే రోజు ఏ ఫంక్షన్కి కూడా అటెండ్ అవ్వరనమాట.
సండే కాబట్టి బిజినెస్ అనేది సండేనే రన్ అవుతుంది కాబట్టి మాకు ఇంకా సండేస్ ఏ పెద్ద ప్రోగ్రామ్స్ వచ్చినా ఏ వచ్చినా కూడా అంతకైతే వెళ్ళాలి అని అనుకుంటే అత్తయ్య వాళ్ళే వెళ్తారు, మామయ్య అత్తయ్య. కానీ మేమైతే వెళ్ళమన్నమాట. సండేస్లలో ఏమైనా ప్రోగ్రామ్స్ వస్తే అట్లుంటుంది చికెన్ షాప్ అంటే. ఇంకా కర్రీ అయితే అవుతుంది. మా బాబు అయితే లేసే ఉన్నాడు, పడుకోలేదు ఇంకా. పాప పడుకుంది, పాల పాలు పట్టించాను అనమాట పాపకి, తాగేసి పడుకుంది. బాబు అయితే లేసే ఉన్నాడు. నేను ఇక వంట చేస్తూ ఉంటే అక్కడ పక్కన కూర్చున్నాడు అనమాట. కొద్దిసేపు ఏడుస్తూ ఉంటే పైన ఎక్కించా అనమాట సెల్ఫ్. ఇంకా గిన్నెలు తోముతూ ఉంటే ఇక బాబు అక్కడ నిల్చొని చూస్తూ ఉన్నాడు. కర్రీ అయితే ఇంకా అవ్వడానికి అయితే వచ్చింది. రైస్ కుక్కర్లోనే బియ్యం అయితే పెట్టేసుకుంటున్నా కదా రోజు రోజులాగే పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం పసుపు అయితే వేసేసినాను అందులో. మీరు సండే రోజు ఏం స్పెషల్ తెచ్చుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే నేను ఏం వీడియోస్ చేయాలి ఏంటి అనేది కూడా మీరు కొంచెం కామెంట్ చేస్తారనేసి అనుకుంటున్నా, కానీ ఒక్కరు కూడా కామెంట్ అయితే పెట్టట్లేదు అనమాట. సరే కామెంట్ అంటే పెట్టుక పెట్టకపోయారనుకోండి, కనీసం ఒక లైక్ అయినా ఇవ్వండి చూసిన వాళ్ళైతే. ఎక్కువ వ్యూస్ ఎక్కువ లైక్స్ అయితే నా వీడియోస్కి అయితే రావట్లేదు కదా, చూసిన వాళ్ళనే నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట, ఒక లైక్ ఇవ్వండి అనేసి. అంతే, ఏదో పెద్ద ఫేమస్ చేయమని అయితే నేనైతే ఏం అడగట్లేదు. నా వీడియోలు అంటే కొంచెం యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న అది రన్ కావాలి అనేసి అనుకుంటున్నాను కాబట్టి అడుగుతున్నాను అనమాట నేనైతే. ఇంకా కర్రీలోనైతే కారం అయితే వేసేసిన, అయిపోయిందండి కర్రీ అయితే. ఇక మసాలా వేస్తే అయిపోతుంది అనమాట. చికెన్ మసాలానే, మటన్ మసాలా లేదు మేము, ఎందుకంటే మటన్ ఎక్కువ తినం కాబట్టి మటన్ మసాలా అయితే లేదనమాట. చికెన్ మసాలా ఉంటే దాన్ని అది వేసి ఇక అడ్జస్ట్ అయితే చేసేసిన. ఇంకా రైస్ కుక్కర్లోనైతే రైస్ పెట్టుకున్నాను అన్నా కదా, అది కూడా ఇక అయిపోయింది, ఉడికేసింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్.